కార్తీక్ ద్వారా దీప పుట్టుక గురించి అసలు నిజం తెలుసుకున్న కాంచన అనసూయ ఒక్కసారిగా కథలో ఊహించిన మలుపు ఇచ్చేశాడు కార్తీక్ బాబు. దీప జ్యోత్స్న చేసిన పనికి బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటూ, నా కన్న తల్లే నన్ను దూరం పెడుతూ ఉంటే ఈ బాధను భరించడం నా వల్ల కావట్లేదు కార్తీక్ బాబు అంటూ ఏడుస్తూ ఉంటుంది దీప. దీప, ఇలాంటి పరిస్థితులు మనకు కొన్ని రోజులే ఉంటాయి, కానీ మనం అన్నీ ముందే అనుకున్నాం కదా, ఇలాంటివన్నీ తట్టుకొని నిలబడి ముందుకు వెళితేనే మనం అనుకున్నది సాధించవచ్చు, ఇలాంటి పరిస్థితుల్ని దూరం చేసుకోవచ్చు. ఇప్పుడు మీ అమ్మ నిన్ను దూరం పెట్టచ్చు, కానీ నిజం తెలిసినప్పుడు నిన్ను దూరం పెట్టగలదా, చూస్తూ ఇలా దూరంగా ఉండగలదా అని అయితే మాట్లాడుతూ ఉంటే, కానీ ఆ రోజు ఎప్పుడు వస్తుందో నాకైతే అర్థం కావడం లేదు కార్తీక్ బాబు. ఈ జ్యోత్స్న ఏం చేస్తుందో, ఇంకా ఎన్ని కుట్రలు చేస్తుందో నాకైతే భయంగా ఉంది అంటే, మనం భయపడితే మనం అనుకునేది సాధించలేం దీప, నా మీద నమ్మకం ఉంచు, ఖచ్చితంగా మనం ఈ గండం నుంచి ఈ పరిస్థితుల నుంచి మనం బయటపడతామనేది చెప్పి ఓదార్చి ఇంటికి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. తర్వాత దీప జరిగిన దాని గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక దీపని ఎలాగోలా నార్మల్ చేసి కార్తీక్ బాబు అందరిలోకి తీసుకొని వస్తాడు. ఇక కాంచన, అనసూయ, శౌర్య, అలాగే కార్తీక్ బాబు, దీప అందరూ కూర్చొని ఉంటారు. దీప ఏదో ఒక పని చేస్తే కానీ తనకు కుదురుగా ఉండలేదన్నమాట. ఇక బట్టలు మడత పెట్టుకుందాము అన్నట్టు బట్టలన్నీ మడతేస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ బాబేమో అందరితో మాట్లాడుతూ మాటల్లో మాటల్లాగా, అమ్మ ఈరోజు తాతయ్య ఇంట్లో ఏం జరిగిందో తెలుసా అంటూ స్టార్ట్ చేస్తాడు. అయితే మాటల్లో మాటల్లో జ్యోత్స్నను ఏడిపించిన విషయము, దీప కార్తీక్ని బావ అన్న విషయం ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటారనమాట. అలాగే అంతా బాగానే ఉండింది, కానీ ఆఖరిలోనే సుమిత్రమ్మ ఇలా చేసిందమ్మా అని అయితే చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటారు. అయినా ఆమెకైనా మొండి, నేను ఆవిడకన్నా పెద్ద జగమొండిని, నేను ఆమె కూతుర్ని, మరి నాకెంత పట్టుదల ఉంటుంది అన్నట్టు దీప మాట్లాడితే కాంచన అనసూయ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి కూతురు అంటుంది, సుమిత్ర కూతురు జ్యోత్స్న కదా, దీప తన కూతురులాగా మాట్లాడుతుంది ఏంటి అన్నట్టు, దీప ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు అర్థమైందా నీకు అంటూ మాట్లాడడంతో ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోయి కవర్ చేస్తాడు. కవర్ చేసినా కూడా కాంచనకీను అలాగే అనసూయకి డౌట్ అయితే వస్తుంది. ఇదేంటి మొన్న కూడా నీ మేనకోడలు అన్నాడు, దీపతో బావా అని పిలిపించుకొని మురిసిపోతూ ఉన్నాడు, దీప కూడా బావా అంటూ సిగ్గుపడుతూ ఉంది. కానీ ఏదో జరుగుతూ ఉంది. జ్యోత్స్న కూడా ఇప్పుడు బావా అన్న పదంతో గొడవ పెట్టుకునే రేంజ్ వరకు వెళ్ళిపోయింది. అసలు ఏం జరుగుతుంది వీళ్ళకి, మాకు తెలియని నిజాలు ఏమన్నా తెలిసాయా, దీప గురించి దీప పుట్టుక గురించి ఏమన్నా నిజాలు తెలిసాయా అంటూ అనసూయ కూడా ఆలోచించడం మొదలు పెడుతుంది. అయితే ఆలోచనే కాదు, కార్తీక్ బాబుని అడిగి తెలుసుకుందాము, ఖచ్చితంగా నేను అడిగితే అబద్ధం చెప్పరు, నిజమే చెప్తారు అని కార్తీక్ బాబు దగ్గరికి వెళ్తుంది.
కార్తీక్ బాబు మీతో మాట్లాడాలి అని చెప్పగానే చెప్పండి అని అడుగుతాడు. దాసు బాబు మీకు ఏమన్నా దీప పుట్టుక గురించి నిజాలు ఏమన్నా చెప్పాడా అంటే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయ్యి, అంటే మీకు నిజాలు తెలుసా అండి అంటే మీకేం నిజాలు తెలుసాయి బాబు అన్నట్టు కార్తీక్ని అడుగుతుంది అనసూయ. అంటే దాసుమామయ్య గురించి మాట్లాడుతున్నారు కదా అంటే ఒకరోజు మా తమ్ముడు ఫోటో తీసుకుని వచ్చి దీప తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారు అన్న విషయం అయితే చెప్పాడు. నాకు తప్ప ఇంకెవ్వరికీ తెలీదు దీప కుబేర్ కూతురు కాదని మా తమ్ముడు ఒట్టు కూడా వేయించుకున్నాడు. కానీ దాసుకు తెలిసేసరికి దీప అమ్మ నాన్నల గురించి దీప పుట్టుక గురించి ఆయనకు తెలిసేమో అని అనుకున్నాను. ఇంకా వివరాలు అడిగితే తర్వాత చెప్తానని ఆయన మాట దాటేశాడు. కానీ ఏం జరిగిందో ఏమో తెలియలేదు. ఆ తర్వాత ఆయనకి తలకి దెబ్బ తగలడము, గతం మర్చిపోవడము ఇదంతా జరిగింది. సరే ఆయన్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం అన్నట్టు నేను ఏం అడగలేదు బాబు అని అంటూ ఉంటే ఇక కార్తీక్ ఈమెకి సగం వరకు నిజం తెలిసింది కాబట్టి పూర్తిగా నిజం చెప్పడం మంచిది అని స్టార్ట్ చేస్తాడనమాట. పారిజాతం చేసిన కుట్ర వల్ల దీప పరిస్థితి ఇలా మారింది అని చెప్తాడు. ఆమెకున్న అత్యాశ, తన మనవరాలే ఆ ఇంటి వారసురాలుగా పెరగాలన్న ఒక కోరిక దీప జీవితాన్ని ఇలా మలుపు తిప్పాయి అని అయితే చెప్తాడనమాట. ఒక్కసారిగా నిజం తెలుసుకొని ఆమె కుప్పకూలిపోతుంది. దీప ఆ ఇంటి బిడ్డ, సుమిత్రమ్మ దశరథుల కూతురా అంటూ పొంగిపోతూ ఉంటుందన్నమాట. అందుకేనేమో అంత గొప్ప వాళ్ళ గుణాలు, పోలికలు, అలాంటి మంచి లక్షణాలన్నీ దీపకు వచ్చాయి అని అయితే చెప్తూ ఉంటుంది. అలాని జ్యోత్స్న ఎవరు కూతురు బాబు అయితే అంటే దాసుమామయ్య కూతురు అన్నట్టు చెప్తాడు. కాదు, జ్యోత్స్న కూడా చిన్నప్పటి నుంచి మంచి అమ్మాయే, కానీ తన పెరిగిన వాతావరణం, వాళ్ళ నానమ్మ దగ్గర తన బుద్ధులు అవన్నీ నేర్చుకోవడం వల్ల ఇలా కుట్ర ఇలా అయ్యింది. లేదంటే దాసుమావయ్యకున్న మంచి లక్షణాలన్నీ కూడా జ్యోత్స్నకు కూడా వచ్చేవి అన్నట్టు చెప్తాడు. ఎంత మంచి లక్షణాలున్నా, ఎంత మంచి కడుపులో పుట్టినా పెరిగే తీరు విధానం బట్టే పిల్లలు తయారవుతారన్నట్టు చెప్తుందనమాట. అయితే కార్తీక్ అనసూయ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు కాంచన అనసూయ కోసం వస్తున్నట్టు వచ్చి ఇక కార్తీక్ అనసూయ మాట్లాడుకున్న మాటలన్నీ వినేస్తుందనమాట. తన మేనకోడలు దీప అన్న విషయం తెలిసిన తర్వాత తనకు ఒక రకమైన ఫీలింగ్, కళ్ళల్లోంచి ఆటోమేటిక్గా నీళ్లు కారిపోతూ ఉంటాయి. జ్యోత్స్నని ఇప్పటి వరకు మేనకోడలని అనుకున్నా కూడా ఎప్పుడూ నా సొంతం అన్న ఫీలింగ్లో ఎప్పుడూ లేదనమాట కాంచన. కానీ దీపతో మాట్లాడినప్పుడు కానీ, దీప స్పర్శ కానీ ఇవన్నీ నా రక్త సంబంధం, నా మేనకోడలు అన్న ఫీలింగ్ అయితే కాంచనాకి కలుగుతూ ఉండేది. కానీ ఎందుకు ఈ ఫీలింగ్ కలుగుతుందో తనకు అప్పుడు అర్థమయ్యేది కాదు. మేము ఇప్పుడు అక్కడ ఉండడానికి కారణం కూడా ఇదేను.
దీప తన తల్లిదండ్రులకు దగ్గరగా ఉండాలని, కనీసం వంట మనిషో పని మనిషో ఏదో ఒక రకంగా తన అమ్మ నాన్నల్ని కనిపెట్టుకొని ఉండాలి, వాళ్ళకి ప్రేమగా వండి పెట్టుకోవాలి, వాళ్ళని కళ్ళారా చూసుకోవాలి అన్న ఒక ఆశతోనే అక్కడ ఉండాల్సి వస్తుంది. కారు డ్రైవర్గా నేను ఒక రకంగా జ్యోత్స్న అగ్రిమెంట్ పెట్టి మాకు మంచి పని చేసిందని చెప్పొచ్చు అన్నట్టు చెప్తాడు. కానీ ఒక్కసారిగా కాంచన అనసూయ కార్తీక్ల దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. అయితే మాట దాటేస్తూ ఉంటే కార్తీక్, నాకు మొత్తం నిజం తెలిసిపోయిందిరా, ఇంకా కూడా నాకు అబద్ధాలు చెప్పాలని చూడకరా, దీప నా సొంత మేనకోడలు కదా, నువ్వు ఇన్ని రోజులు మేనకోడలు మేనకోడలు అంటే తనని పెళ్లి చేసుకున్నావు కదా, అందుకేనేమో అంటున్నావు అనుకున్నాను. అలాగే నీ కోరిక తీరిందమ్మా అన్న ఒక విషయము నువ్వు ఇంతకు ముందు చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదు. దీపని మేనకోడలుగా అనుకోమన్నావు, కానీ దీపే నా మేనకోడలు అన్న పదమే నాకు చాలా హాయినిస్తుంది, తృప్తినిస్తుంది అంటూ కాంచన మాట్లాడుతూ ఉంటుందన్నమాట. కన్నీళ్ళు పెట్టేసుకుంటుంది. సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందిరా మన అందరికీ, దీప నా మేనకోడలు అయ్యి జ్యోత్స్న అక్కడుండడం ఏంట్రా ఇదంతా అని చెప్పి అనేసరికి పారిజాతం చేసిన కుట్ర అని ఇంకా అనసూయ సేమ్ ఏం చెప్పాడో అదే కాంచనాకు కూడా చెప్తాడనమాట. అయితే దీప పడుకుని ఉంటుంది. ఇక కార్తీక్, కాంచన, అనసూయ వీళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు కాంచన, ఇన్ని రోజులు నా మేనకోడలు నా పక్కనే ఉందా, నేను తెలుసుకోలేకపోయానా, నాకు ఎన్నోసార్లు అనిపించేది దీప నా మేనకోడలు అయి ఉంటే ఎంత బాగుండో ఎంత బాగుండో అని. తన స్పర్శ కానీ తన మాట తీరు కానీ మొత్తం నాకు సుమిత్ర వదిన చూసినట్టే అనిపించేది. కానీ జ్యోత్స్న మన మేనకోడలు కదా, మా అన్నయ్య కూతురు కదా అన్న ఒక ఫీలింగ్లో ఉన్నాను, అందువల్ల దీన్ని నేను ఫీల్ అవ్వలేకపోయాను అంటూ కాంచన తన భావాల్ని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే ఇన్నాళ్ళకి దేవుడు నా మొర ఆలకించాడేమో, నిజంగారా దేవుడు మీద మనం ఒక మాట చెప్పుకొని అనుకుంటే ఖచ్చితంగా అది నెరవేరుస్తాడు. దీప పుట్టిన రోజునే మేమిద్దరం అనుకున్నాము, మా అన్నయ్య నేను, ఇది పుట్టింది నీ కోడలు అన్నట్టు మా అన్నయ్య చెప్పడము, నా కోడలని నేను అనుకోవడము, దేవుడు కూడా ఎటు తిరిగి ఎటు తీసుకొచ్చాడో చూడు, నా మేనకోడల్నే నా కొడుకు పెళ్లి చేసుకునేలాగా చేశాడు, ఇదంతా నిజంగా దైవ సంకల్పమే కదా, దైవానుగ్రహమే కదా అంటూ కాంచన చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. విషయం మనలోనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోత్స్నకు కానీ పారిజాతం కానీ మనకు తెలుసన్న నిజాలు వాళ్ళకి తెలియకూడదు, దశరథ మామయ్యకి సుమిత్రలకు కూడా తెలియకూడదు. ఎందుకంటే ఆ జ్యోత్స్న వల్ల వాళ్ళ ప్రాణాలకే పెద్ద ప్రమాదం ఉంది. అందుకని మేము ఎక్కడ నిజం బయట పెట్టకుండా జ్యోత్స్ననే మార్చాలని అనుకుంటున్నామే తప్ప జ్యోత్స్న మీద పగ తీర్చుకోవాలనో జ్యోత్స్నని శిక్షించాలని అయితే అనుకోవడం లేదు. దీప ఎంత గొప్పగా ఆలోచించింది అంటే, ఎంత కాదనుకున్నా దాసుబాబాయ్ కూతురు కదా, అంటే నా చెల్లే కదా, నా చెల్లిలో మార్పు కావాలని నేను కోరుకుంటానే తప్ప తన మీద పగ సాధించాలని నేను కోరుకోను కార్తీక్ బాబు అని చెప్పిన మాటలు అయితే నాకు అంత ఆశ్చర్యాన్ని కలిగించాయి. నిజంగా దీప చాలా గొప్ప వ్యక్తమ్మ. అలాంటి వ్యక్తికి నేను భర్తనయ్యాను అంటే నిజంగా నేను చేసుకున్న అదృష్టం అని అయితే చెప్తూ దీపని పొగుడుతూ ఉంటాడనమాట. మరి జ్యోత్స్న ఆ పారిజాతం పిన్ని నీడలో పెరిగింది, మరి ఆవిడ బుద్ధులే వచ్చాయి, మారుతుందంటారా, మీ ఆశ ఫలిస్తుందంటారా అని కాంచన అడిగితే, ఏమో మారుద్దాం, ప్రతి ఒక్కరు మారక తప్పదు కదా, మనిషి పుట్టిన తర్వాత మారాల్సిందే, ఏదో ఒక సిచ్యువేషన్లో జ్యోత్స్న కూడా మారుతుందేమో, ఆ మార్పు కోసమే ఎదురు చూస్తున్నాము అని అయితే కార్తీక్ చెప్తాడు. అయితే ఇంకా ఎన్ని రోజులు రా ఇలాగా దీప తన కన్న తల్లిదండ్రులను చూసుకుంటూ ఎలా ఉండగలుగుతుందో ఆ పరిస్థితిని నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. దీపకి త్వరలోనే ముందు సుమిత్ర ప్రేమ దక్కితే చాలు, తను చాలా వరకు కుదుట పడుతుంది. తెలుసో తెలియకనో మా అన్నయ్య దీపని నమ్ముతున్నాడు, దీపని అర్థం చేసుకున్నాడు, కూతురులాగా ఫీల్ అవుతున్నాడు. నాన్న అన్న పిలుపుతో దశరథలో కూడా చాలా మార్పు వచ్చిందన్నట్టు చెప్తూ ఉంటుందన్నమాట. దీపకి నోటి వెంట అయ్యగారు అని కానీ బాబుగారు అని కాదని ఏం రాదు, నాన్న నాన్న అనే పిలుస్తూ ఉంటుందమ్మా దశరథ మామయ్యని అని చెప్పగానే కాంచన ఎంత ఫీల్ అయిపోతూ ఉంటుందో అన్నయ్యని తన మేనకోడలు నాన్న అలా అని పిలుస్తూ ఉంటే. కథ సూపర్గా ఉంది.